ఓం శ్రీ మాత్రే నమ మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఈ ఇరవై చిట్కాలు పాటించండి ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టం అయితే కొంతమందికి మాత్రం ఎంత డబ్బులు వచ్చినా చేతిలో నిలవవు అలాగే మరికొందరు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తుంటారు ఎంతగా ఖర్చు తగ్గించినా కూడా ఏదొక రూపంలో డబ్బు అయిపోతాయి అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కృంగతీస్తుంటాయి ఎన్ని లక్షలు వచ్చినా వారి ఇంట్లో డబ్బు నిలవదు వాస్తు శాస్త్రం ప్రకారం ఆర్థికంగా ఒక వ్యక్తి కృంగిపోతున్నాడు అంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి ఇంటి వాస్తు సరిగా లేకపోవడం వారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలు ఉండవచ్చు ఇంటి వాస్తు కూడా డబ్బు ఆరోగ్యం ఆనందంపై ప్రభావం చూపిస్తుంది ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉంటుంది వాస్తు శాస్త్ర ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదరం లేకుండా దుమ్ము దూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి ఇక్కడ నుండి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది లేకపోతే పేదరికానికి గురి కావడంతో పాటు ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి బారిన పడతారు ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద నిలబడుతుంది ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజ గది ఉంటే మంచిది ఈశాన్య మూల పూజ గది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుంది ఈశాన్య మూల పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు సంపదలు వెళ్ళి విరుస్తాయని చెబుతున్నారు మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్ళు లీక్ అవుతుంటే వెంటనే దానిని రిపేర్ చేయించాలి అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతాయో అదేవిధంగా ఆదాయం కూడా అలాగే బయటకు వెళ్ళిపోతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది చాలామంది ఇళ్ళలో చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా మిగిలిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు అయితే అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే ఇంట్లో నుంచి బయటకు తీసేయాలి ఇంట్లోని బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువును కానీ కడ్డీని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎదురుగా గోడకు ఎడమ వైపు ఇలా కడ్డీ లేదంటే వస్తువులను వేలాడదీస్తే చాలా మంచిది మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకలలాడుతూ ఉండాలి లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గర ఉంచుకోవాలి దీనితో ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి అలాగే సంపాదించిన ధనం కూడా చేతిలో నిలుస్తుంది ఇంట్లో తెల్లటి ఈశ్వరి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా ప్రగణించబడుతుంది ఈ మొక్కలో గణేషుడు కొలువై ఉంటాడు అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రీతికరమైనది దీన్ని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది విష్ణువు అవతారంగా భావించే శాలి గ్రామాన్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు విశ్వాసాల ప్రకారం శాలి గ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించే ఇంట్లో వాస్తుదోషం ఉండదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బులు నిలుస్తాయి వాస్తు విశ్వాసాల ప్రకారం హరిద్ర మొక్క మొక్క మూలంలో ఉండే గణేషుడు ఉంటాడు ఈ చెట్టుతో చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ధన సంబంధిత సమస్యలు దూరం అవుతాయి ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలని సూచించబడుతుంది నైరుతి దిశలో మాత్రమే బీరువాలు లాకర్లు ఉంచుకోవాలని అప్పుడే డబ్బుకి కొదవ లేకుండా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి ఆగ్ని దిశ అగ్ని ప్రదేశం చాలామంది ఇళ్లపై వాటర్ ట్యాంకులను ఆగ్నేయ దిశలో తేలిక ఉంచుతారు అగ్ని స్థానంలో నీటిని ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడి వ్యక్తులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఇంట్లో తరచూ కుటుంబ సమస్యల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి వాటర్ ట్యాంకులను నైరుతి దిశలో నిర్మించుకుంటే నిర్మించుకుంటే చాలా మంచిది అలాగే ఈ చిట్కాలు పాటించండి ఆగ్నేయంలో వంటగది ఉండాలి ఉత్తర దిశన కుబేరుడు విగ్రహం పెట్టాలి పశ్చిమ దిశలో లాకర్ ఉంచండి తూర్పు దిక్కున తులసి మొక్కలు నాటండి అయితే పక్షిమాన మొక్కలు లేకుండా చూడాలి వాయువంలో ఒక జత తెల్ల గుర్రాల బొమ్మలు పెట్టవచ్చు పడమర ఉత్తర దిశల్లో బాత్రూమ్ ఉంచకూడదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే షేర్ చేయండి ధన్యవాదములు